సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ హిందీ మూలం. ఇదిగో చూడండి. రచన Neelam kulsreshta, తెలుగు అనువాదం R. శాంతసుందరి. కథ వినండి. ఇదిగో చూడండి. మట్టి రంగు సహ్యాద్రి కొండల మీద క్యాబ్ వెళ్తోంది. మధ్య మధ్య చదునైన రోడ్డు, మళ్లీ పాములా మెలికలు తిరిగిన కొండదారిలో పైకి ప్రయాణం. సాపుతారా కొండలు 3000 అడుగులేనని అమ్మ ఎంత నవ్విందో. ఆహా, గుజరాత్ హిల్ స్టేషన్ ఎంత బాగుంది, ఒక మట్టి దిబ్బని హిల్స్ అంటున్నారు అంది వ్యంగ్యంగా. అమ్మ మాటలకి నాకు కోపం వచ్చింది. ఏమైంది దీనికి? ఎంత అందమైన హిల్ స్టేషన్ ఇది, మధ్యలో లేక్ కూడా ఉంది అన్నాను. అమ్మ నా బుగ్గని సుతారంగా తట్టి, యూపీ కాశ్మీరీ హిల్ స్టేషన్లు చూసావంటే నువ్వు కూడా వెక్కిరిస్తావు తెలుసా అంది. సాపుతారా అంటే పాకే ప్రాణి, పాము లాంటిది. సర్పగంగా నది ఒడ్డున ఉంది ఈ కొండ. హోలీ పండుగ నాడు ఆదివాసీలు దీనికి పూజలు చేస్తారు. కొంత దూరం పైకెక్కగానే పచ్చదనం కనిపిస్తుంది. 90 ఏళ్ల క్రితం చెట్ల గుబుర్లలో పొదల మధ్య ఆదివాసీలు ఎలా నివసించేవారో. పొట్ట నింపుకోవటమే వాళ్ళ జీవితం అయ్యుంటుంది. అమ్మే చెప్పింది అలాగని. వీళ్ళు బిల్లులైనా మరే తెగవాళ్ళైనా మగవాళ్ళందరూ ఇళ్ళు భవనాలు కట్టే చోట కూలీ చేస్తూ బతికేవారు. ఆడవాళ్ళు పొయ్యిలోకి కట్టెలు పుల్లలు ఏరేందుకు అడవిలోకి పోయేవారు. పాకల్లో వదిలి వెళ్ళే పిల్లల్ని చూసేందుకు ఎవరూ ఉండరు కదా, అందుకని వాళ్ళకి నల్ల ముందు కొద్దిగా తాగించి నిద్రపుచ్చేవారు. ఇలా నల్ల ముందు తాగి తాగి ఆ పిల్లల్లో బుద్ధిమాంద్యం, ఎప్పుడూ మత్తుగా ఉండటం కనిపించేవి. పెరిగి పెద్దవాళ్ళయ్యాక ఎందుకు పనికి రాకుండా తయారయ్యేవాళ్లేమో. పూర్ణిమ గారు ముంబై నుంచి ఇక్కడికి విహారయాత్రకు వచ్చినప్పుడు వీళ్ళని చూసిందేమో. 14 ఏళ్ల ఆడపిల్లలు చోళీ ఓణి వేసుకుని తల మీద కట్టెల మోపుతో సరాసరి రోడ్డు మధ్యన వయ్యారంగా నడుస్తూ పోవటం చూసి ఆశ్చర్యపోయి ఉంటుందావిడ. ఒకసారి ఆవిడ కారుకి అడ్డంగా నడుస్తున్న అలాంటి అమ్మాయి ఎంత గట్టిగా హారన్ మోగించినా పక్కకి తప్పుకోలేదు. డ్రైవర్ ఆఖరి నిమిషంలో కారు పక్కకు తప్పించి వెళ్తూ ఉంటే కిటికీలో నుంచి హారన్ వినిపించలేదా అమ్మాయి అని అడిగిందట ఆవిడ.
ఆమె ప్రశ్నకి ఆ అమ్మాయి తల తిప్పి చూసింది. ఆ పిల్ల కళ్ళల్లో కనిపించిన శూన్యం, మొహంలో ఏ భావం లేకపోవటం చూసి ఆవిడ అవాక్కయింది. తర్వాత వాకబు చేస్తే వాళ్ళందరూ నల్లమందు వ్యసనానికి బానిసలైపోయారని తెలిసింది. 1953లో ఇలాంటి ఆడపిల్లల్ని బాగు చేసేందుకు ఆవిడ శక్తిదల్ అనే సంస్థను ప్రారంభించి కాలక్రమాన నల్లమందు అలవాటు మాన్పించటమే కాక వాళ్ళ కోసం స్కూళ్ళు, కాలేజీ కూడా ప్రారంభించిందంట. ఏయ్, ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు అరవింద్ నా మొహం ముందు చెయ్యి ఆడిస్తూ. నేను సిగ్గుపడుతూ ఈ కొండల గురించి, ఇక్కడ ఆదివాసీల గురించి మా అమ్మ ఎన్నో విషయాలు చెప్పింది, అవన్నీ జ్ఞాపకం వచ్చాయి అన్నాను. నీరవ్ మొబైల్లో ఏవో గేమ్స్ ఆడుతున్న త్రిష నవ్వారు. మీనల్ కిటికీలోంచి బయటికి చూస్తూ కూర్చుంది. అరవింద్ కారు వేగం తగ్గిస్తూ హోటల్ వచ్చేసింది, మొబైలు ఆఫ్ చేయండి అన్నాడు. సాపూతారా లేక్ చూడగానే నేను చిన్నపిల్లలా ఆనందపడిపోయాను. ఎంత బాగుందో, అద్దంలా మెరిసిపోతుంది కదూ అన్నాను. సామాను గదుల్లో పెట్టి కాస్త మొహం అది కడుక్కుని నలుగురం విద్యాపీఠ్ వైపు నడిచాం. సోషల్ సైన్స్ డిపార్ట్మెంట్ మాకు ఈ ప్రాజెక్ట్ చేయమని ఇచ్చింది. ఆదివాసీల అభివృద్ధికి ఎన్జిఓలు అందించే సహకారం. అక్కడ ప్రిన్సిపాల్ మమ్మల్ని ముందు ఒక చిన్న మైదానంలోకి తీసుకెళ్ళింది. అక్కడ నేల మీద తివాచీలు పరుచుకుని అమ్మాయిలు కూర్చుని ఉన్నారు. కొందరు కాలేజీ విద్యార్థులు వాళ్లతో మాట్లాడేందుకు వస్తున్నారని ముందే వాళ్ళకి తెలియచేశారు. నలుగురు ఐదుగురు అమ్మాయిలు పూలదండలతో మమ్మల్ని ఆహ్వానించి ప్రార్థనా గీతం పాడారు. మేం నలుగురం వాళ్ళకి మా ప్రాజెక్ట్ గురించి చెప్పి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగాం. అమ్మాయిలు చక్కగా జవాబులు చెప్పారు. ఒక లెక్చరర్ మాకు విద్యాపీఠ్లోని వివిధ విభాగాలను చూపించింది. నల్లమందుకి అలవాటు పడ్డ అమ్మాయిలను ఇంత సమర్థంగా సంగీతం, ఆటలు, చదువు సంధ్యల వైపు మళ్లించిన ఆ విద్యాపీఠ్ ఎంత గొప్పగా పనిచేస్తుందో అనుకున్నాను. రోజంతా వివరాలు రాసుకుంటూనే ఉన్నాం. సాయంత్రం వరకు అక్కడ గడిపి అలసిపోయి క్యాబ్లో జారగిలబడి కూర్చుని హోటల్కు బయలుదేరాం. విద్యాపీఠ్ ప్రార్థనా గీతం సాపూతారానా ఋతుంభరానా సారా సపన్ బనానా అమే సృష్టి సజావి జ్యోతి జగావి మనసులో ఇంకా మారుమోగుతూనే ఉంది. ఋతుంబర అంటే సనాతన సత్యంతో నిండి ఉన్న అని ప్రిన్సిపల్ చెప్పింది. అక్కడ సనాతన సత్యం అంటే ప్రగతి ద్వారాలు తెరుచుకుంటూ పోవటమని ఆవిడ చెప్పింది. ఆదివాసీ అమ్మాయిలే ఇంత ప్రగతి సాధిస్తే మరి మనం మన స్టాండర్డ్ని ఇంకా పెంచాల్సి ఉంటుందని అనుకున్నాం నేను, త్రిష. ఇంటికి చేరుకున్నాక విన్నది చూసింది మొత్తం అమ్మకి చెప్పేయాలన్న తహతహతో రాత్రి బాగా పొద్దుపోయే వరకు మాట్లాడుతూనే ఉంటే అమ్మ కోప్పడింది. ఇక చాలు రూహి, చూడు ఎంత అలసిపోయావో, నేనెక్కడికి పారిపోవటం లేదుగా, రేపు మిగతా కబుర్లు చెబుదువు గాని పడుకో అంది. ప్రొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసి స్నానానికి బట్టలు తీసుకుంటుండగా మొబైల్లో మెసేజ్ వచ్చినట్లు టింగ్ అని చప్పుడైంది. బట్టలు మంచం మీద పెట్టి మెసేజ్ ఓపెన్ చేయగానే అందులో ఉన్న ఫోటో చూసి నా తల తిరిగిపోయింది. కుర్తీకున్న గుండీలన్నీ తీసేసి ఉన్న నా ఫోటో నడుం వరకు నగ్నంగా చూడగానే నేను హోటల్లో బట్టలు మార్చుకుంటున్నప్పుడు కిటికీ కర్టెన్ సందులోంచి తీసినదని తెలిసిపోయింది. మొబైల్ నెంబర్ నీరవ్ది. మెసేజ్లో what a beauty you have inside అని ఉంది. నేను నిలువెల్లా వణికిపోయాను. పడిపోకుండా ఉండేందుకు పక్కనున్న కుర్చీని గట్టిగా పట్టుకున్నాను. నేను నిలదొక్కునే లోపల మరో మెసేజ్ వచ్చింది. కాలేజీకి వెళ్ళే లోపల నా గదికి రా, లేకపోతే మెసేజ్ వైరల్ అయిపోతుంది, అర్థమైంది కదా? ఇది చూసి నేను పూర్తిగా కుంగిపోయాను. నిలబడేందుకు కూడా శక్తి లేని దానిలా కుర్చీలో కూలబడ్డాను. ఇంతలో వంటింట్లోంచి అమ్మ గొంతు వినపడింది. రూహీ, లంచ్ బాక్స్ రెడీ చేశాను. భయంతో బిగుసుకుపోయి నాకు నోటంటా మాట రాలేదు. కాసేపటికి అమ్మ నా గదిలోకొచ్చి, ఇంకా తయారవ్వలేదేం, అదేమిటి మొహం అంత నీరసంగా కనిపిస్తుంది అంది గాబరా పడుతూ. అమ్మా, కష్టం మీద ఒక్కో మాట నోట్లో నుంచి రాగానే నాకు ఏడుపు ముంచుకొచ్చింది. అమ్మ కంగారు పడుతూ నన్ను దగ్గరకు తీసుకుని, ఏమైందే అంది. తల పగిలిపోతోందమ్మా, ఈరోజు కాలేజీ మానేస్తాను అన్నాను. అంత మాత్రానికే ఇలా ఏడవాలా? వెళ్ళి స్నానం చేసిరా, తేలికగా ఉంటుంది, ఇవాళ ఇంట్లో పడుకుని రెస్ట్ తీసుకో అంది అమ్మ. వెంటనే అలమార్లో ఉన్న తలనొప్పి మాత్ర తీసి నా మంచం పక్కనున్న బల్ల మీద పెట్టి, ఇవాళ ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉంది, లేకపోతే సెలవు పెట్టేదాన్ని. తలనొప్పి తగ్గకపోతే కొద్దిగా ఏమైనా తిని ఈ మాత్ర వేసుకో అంది.
అమ్మ త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోతే బావుణ్ణు, గట్టిగా గొంతు చించుకుని అరిచి ఏడవచ్చు అనుకున్నాను. ఇక నేను ఎవరికీ నా మొహం చూపించలేను అనుకున్నాను. అమ్మ వెళ్ళిపోగానే ముందు నా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేశాను. లేకపోతే నీరవ్ ఇంకా ఏ చెత్త మెసేజీలు పంపిస్తాడోనని భయం వేసింది. గుండె దడదడలాడటం ఇంకా పూర్తిగా తగ్గలేదు. వాడు ఈ మెసేజ్ నిజంగా వైరల్ చేస్తే ఈ బాధ ఎవరికి చెప్పుకోను? అమ్మ నాతో స్నేహితురాలిలాగా అన్ని విషయాలు మాట్లాడుతుంది. అయినా ఈ ఫోటో అమ్మకి చూపించటం నా వల్ల కాదు. నాన్న టూర్ నుంచి వెనక్కి వచ్చాక ఈ విషయం తెలిస్తే, దేవుడా, నాతో పాటు అందరికీ తల వంపులే కదా. అలా జరగకుండా ఉండాలంటే ఒకటే మార్గం, అమ్మ ఇంటికి వచ్చేలోగా ఆత్మహత్య చేసుకోవాలి. కానీ ఆత్మహత్య పాపమని, పిరికివాళ్ళు చేసే పని అని అమ్మ ఎన్నోసార్లు చెప్పింది. మరి మరి ఏం చెయ్యాలి? నాకు ఏ దారి తోచలేదు. ఏడుస్తూ అలా కుర్చీలోనే పక్కకి వాలి కాసేపటికి నాకు తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాను. అదే పనిగా డోర్ బెల్ మోగుతుంటే మెలకువ వచ్చింది. గడియారం వైపు చూశాను. 1 గంట. ఈవేళప్పుడు ఎవరొచ్చారు చెప్పమా? మధ్యాహ్నం ఇంట్లో ఎవరూ ఉండరని అందరికీ తెలిసే అనుకున్నాను. నెమ్మదిగా నడుస్తూ మెయిన్ డోర్ కీ హోల్లో నుంచి చూశాను. బయట అమ్మ రుమాలుతో మొహం తుడుచుకుంటూ నిలబడి ఉంది. నేను ఉలిక్కిపడి తలుపు తీశాను. ఇంత త్వరగా వచ్చేసావేం అన్నాను. నీ ఒంట్లో బాలేదుగా, ఆఫీస్లో ఉండలేకపోయాను. ఇన్స్పెక్షన్ అయిపోగానే సెలవు పెట్టి వచ్చేశాను అంది అమ్మ. నా నుదురు తాకి చూసి, జ్వరం లేదు. అవును, మొబైల్ ఎందుకు ఆఫ్ చేసి పెట్టావు? ఎన్నిసార్లు ఫోన్ చేశాను, నువ్వు ఎత్తకపోయేసరికి ఏవేవో పిచ్చి ఆలోచనలు వచ్చాయి తెలుసా అంది. నేను అమ్మ నడుముని వాటేసుకుని బోరుమని ఏడవసాగాను. అమ్మ గాబరాగా నా మొహం పైకెత్తి తల నిమురుతూ, ఏమైందే, ఎందుకా ఏడుపు చెప్పు అంది. నేను ఏడుస్తూనే నా ఒంట్లో అస్సలు బాలేదు అన్నాను తలదించుకుని. అమ్మ బలవంతాన నా మొహం మళ్ళీ పైకెత్తి, రూహి, నేను నీ అమ్మని, నువ్వేదో పెద్ద ఆపదలో చిక్కుకున్నావు, చెప్పు అదేమిటో అంది కాస్త గట్టిగా. అమ్మా అని ఇంకా గట్టిగా ఏడుస్తూ మొబైల్ వైపు చూపించాను. అమ్మ వెళ్ళి దాన్ని తీసుకొచ్చింది. నేను దాన్ని ఆన్ చేసి నీరవ్ పంపిన మెసేజ్ ఆవిడికి చూపించాను. ఒక్క క్షణం అమ్మ మొహం పాలిపోయింది. కానీ వెంటనే తనని తాను సంభాళించుకుని, ఎప్పుడు తీసిన వీడియో ఇది అని అడిగింది. సాపూతారా హోటల్లో బట్టలు మార్చుకుంటున్నప్పుడు తీసినట్లుందమ్మా.
కొత్త చోటికి వెళ్ళినప్పుడు కిటికీలు, కర్టెన్లు బాగా మూసి ఉన్నాయో లేదో చూసుకోవాలని నీకు చాలాసార్లు చెప్పాను. సారీ అమ్మా, అంత పరధ్యానంగా ఎలా ఉన్నావు? సర్లే, నువ్వేమీ బాధపడకు. ఇంత ఘోరం జరిగితే బాధపడవద్దంటావేంటి? మన కుటుంబానికి ఎంత అవమానం ఇది. అవమానమా అంటే ఏమిటి నీ ఉద్దేశం? నువ్వే తప్పు చేయలేదే, పాపపు పని అంతకన్నా చెయ్యలేదు. ఇక ఈ వీడియోలో కనిపించేది నీ శరీరంలో మాత్రమే ఉందా? ఇది లోకంలో ఉండే ప్రతి స్త్రీ శరీరంలోనూ ఉండే భాగమే కదా. వీటి నుంచి పాలు తాగే ప్రతి మనిషి బ్రతికి ఉండగలుగుతాడు. ఎవడో రాస్కెల్ దొంగతనంగా వీటిని వీడియో తీసి అల్లరి చేద్దామనుకున్నాడు. అది వాడికి జరిగే అవమానమే తప్ప నీకు కాదు. లే, లేచి మొహం కడుక్కుని తయారవ్వు. నీ అదృష్టం బావుంది. ఈరోజు యూనివర్సిటీ ఫైన్ ఆర్ట్ ఫ్యాకల్టీలో ఎగ్జిబిషన్ నడుస్తోంది. బరోడాలో ఉన్న ఈ ఫ్యాకల్టీ దేశం మొత్తంలో అతి పెద్ద ప్రసిద్ధ ఆర్ట్ ఫ్యాకల్టీ అన్నది నీకు తెలుసు కదా. అక్కడ ప్రస్తుతం ప్రదర్శనకి పెట్టిన కళాఖండాలు నువ్వు చూసి తీరాలి. ఎందుకు? ఏముందక్కడ? అక్కడికి వెళ్ళాక నువ్వే చూస్తావుగా, పద. హాల్లో అడుగు పెట్టగానే నేను అవాక్కై రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయాను. ఆర్ట్ స్టూడెంటు 20 ఏళ్ల అమ్మాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రకరకాల భంగిమల్లో తయారు చేసిన తెల్లని రొమ్ముల శిల్పాలు ప్రదర్శనకి పెట్టింది. నేను సిగ్గుపడుతూ రహస్యంగా, ఇలాంటి శిల్పాలు చేసేందుకు ఆ అమ్మాయికి సిగ్గనిపించలేదా అని అడిగాను అమ్మని. ఎందుకు సిగ్గుపడాలి? ఈ శరీర భాగాల వల్ల అమ్మాయిలు, ఆడవాళ్ళు ఎంత హింస అనుభవిస్తున్నారు. రద్దీలో ఉన్నప్పుడు అయ్యే అనుభవాలు వాళ్ళకే తెలుసు. ప్రకృతి ప్రసాదించిన అవయవాలను చూసి సిగ్గుపడటం దేనికి రూహి? వీటిని అశ్లీలంగా చూపించటం మాత్రం తప్పే. యుక్త వయసు కుర్రాళ్ళు ఈ ప్రదర్శనని చూసేందుకు సిగ్గుపడుతున్నారని చెబితే నువ్వు ఆశ్చర్యపోతావు. ఇప్పుడు ఆడవాళ్ళని గౌరవించటం నేర్చుకుంటారేమో. నేను చుట్టూ ఒకసారి చూశాను. వయసు మళ్ళిన మగవాళ్ళు, అమ్మాయిలు, ఆడవాళ్ళు మాత్రమే ఒక్కొక్క శిల్పం దగ్గర ఆగి చూస్తున్నారు. ఆ శిల్పాలు చాలా అందంగా, కళాత్మకంగా ఉన్నాయి. అది చూసి నాకు పోయిన ఆత్మవిశ్వాసం మళ్ళీ పుంజుకున్నట్టు అనిపించింది. సిగ్గుపడటం మానేసి తలెత్తి ఆ శిల్పాలని చూడటం మొదలుపెట్టాను. వాటి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ పువ్వులు, జలపాతాలు, కొండల్లాగే సృష్టికర్త వీటిని కూడా సృష్టించాడు. వీటి గురించి సిగ్గుపడాల్సిన అవసరమేముంది అనుకున్నాను.
నువ్వు సాపూతారాకి వెళ్ళినప్పుడు అక్కడ పూర్ణిమ గారు తీసుకొచ్చిన మార్పు చూసావు కదా. ఈ ప్రదర్శన కూడా మనుషుల్లో వాళ్ళ దృష్టిలో మార్పు తీసుకురావటానికి ఈ అమ్మాయి ప్రయత్నించింది అంది అమ్మ. రెంటికి పోలికేముందమ్మా అన్నాను అర్థం కాక. చెబుతా విను. అక్కడ నల్ల ముందు మత్తులో మునిగి తేలే అమ్మాయిలని కావాలనే అలా వ్యక్తిత్వం అనేది లేకుండా చేస్తూ వచ్చారు కొందరు స్వార్థపరులు. అలాగే ఆడవాళ్ళని వాళ్ళ అవయవాల గురించి భయపెట్టి వాటిని తిట్లుగా తయారు చేసి వాళ్ళని అవమానపరుస్తున్నారు. ఆడవాళ్ల సగం శక్తిని ఈ భయమే మింగేస్తుంది. ఏం చేస్తే ఏం తప్పు అని ఆలోచించటంలోనే సగం సమయం వృధా అయిపోతుంది. ఈ అమ్మాయి ఎంతో ధైర్యంగా అలాంటి జడత్వాన్ని మట్టుబెట్టే ప్రయత్నమే చేసింది. ఎప్పుడైనా తనని నీకు పరిచయం చేస్తాను. ఇప్పుడే చేయొచ్చుగా. తను ఏదో ముఖ్యమైన క్లాస్ అటెండ్ అయ్యేందుకు వెళ్ళిందని రిసెప్షనిస్ట్ ఎవరితోనో అంటుంటే విన్నాను. ఈ అమ్మాయే కాదు, చాలామంది ఆడవాళ్ళు, కొందరు మగవాళ్ళు స్త్రీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ నిద్రలేపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆడవాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే సమాజం భరించలేదు. వాళ్ళ జీవితాలను నరకం చేసేందుకు ఏమేం చేయాలో అన్నీ చేస్తుంది. సమాజం అంటే జనమే కదా, వాళ్ళేం చేస్తారు? కాస్త ముందడుగు వేసి కొత్త ప్రయత్నం ఏదైనా చేయబోతే, వీళ్ళ మొహం, వీళ్ళ వల్ల ఏమవుతుంది, వెనక మొగుడు అన్నదమ్ములు ఎవరో ఉండి ఉంటారు అను, పైకి రావటానికి ప్రతిభే ఉండాలా ఏంటి, వెధవేషాలు వేస్తే చాలు ఎవరైనా పడిపోతారు అను వెకిలిగా మాట్లాడతారు అంది అమ్మ. ఇంటికి వచ్చే లోపల నా భయం, సంకోచం పూర్తిగా తగ్గిపోయాయి. మొబైల్ ఆన్ చేసి అరవింద్కి, త్రిషకి, మీనల్కి అంతా చెప్పేశాను. ఇది నా పోరాటమని, నేనే దీనికి పరిష్కారం జరిగేలా చూస్తానని, వాళ్లను జోక్యం చేసుకోవద్దని కూడా చెప్పాను. స్నేహితురాళ్ళిద్దరూ ఆవేశపడిపోతూ, పద ఆ మెసేజ్ పోలీసులకు చూపించి నీరవ్ మీద రిపోర్ట్ ఇద్దాం అన్నారు. ప్రతి వాళ్లకు పోలీసులు ఎంతకని సాయం చేస్తారు అన్నాను. మర్నాడు కాలేజీ గేటు దగ్గరే నీరవ్ కనిపించి వంకరగా నవ్వుతూ, ఏమిటి నాతో వస్తున్నట్టేగా అన్నాడు. ఎక్కడికి, ఎందుకు రావటం అన్నాను. నువ్వేమైనా అభంశుభం తెలియని చిన్నపిల్లవా? ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఏకాంతంగా కలుసుకోవటం అంటే అదెందుకో నీకు తెలీదా?
నేను రెండు చేతులు కట్టుకుని నిటారుగా నిలబడ్డాను. నీ వెంట నేనెక్కడికి రాదలుచుకోలేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నాను నేరుగా అతని కళ్ళల్లోకి చూస్తూ. నీరవ్ కంగు తిన్నట్టు దొంగ చూపులు చూడసాగాడు. నేను క్లాస్ వైపు నడిచాను. క్లాస్లో అందరూ ఉన్నారు. సర్ ఇంకా రాలేదు. కొందరు ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకొందరు చేతిలో మొబైల్ ఫోన్లు పట్టుకుని రహస్యంగా ఏదో అంటూ నవ్వుకుంటున్నారు. నేను క్లాస్లోకి రాగానే కొందరు కుర్రాళ్ళు నా వైపు అల్లరిగా చూస్తూ ఏవో సైగలు చేయటం మొదలు పెట్టారు. నేను చప్పట్లు చరిచి గట్టిగా ప్లీజ్ లిజన్ గైస్ అన్నాను. నా గొంతు విని మిగిలిన వాళ్ళు కూడా నా వైపు చూశారు. మాలో కొందరు సాపుతారాకి సర్వే చేసేందుకు వెళ్ళిన సంగతి మీకందరికీ తెలిసే ఉంటుంది. హోటల్లో నేను బట్టలు మార్చుకుంటూ ఉంటే నా బెస్ట్ ఫ్రెండ్స్లో ఒకణ్ణని చెప్పుకునే ఈ నీరవ్ నాకు తెలియకుండా నా వీడియో తీశాడు. అంతేకాదు, దాన్ని మీ అందరికీ పంపాడు. ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి అన్నాను గొంతులో ఏ భావము పలికించకుండా. నీరవ్ వైపు చూశాను. తలంచుకుని మూగవాడిలా నేలచూపులు చూస్తున్నాడు. మొబైల్లో వీడియో చూస్తున్న కొందరు కుర్రాళ్ళు సిగ్గుపడి మొబైల్స్ ఆఫ్ చేశారు. కొందరు మాత్రం you Nirav, shame on you అని కోపంగా అరిచారు. ఒక అబ్బాయి తన చెప్పు తీసి నీరవ్ మీదకి విసిరేశాడు. కొందరు అబ్బాయిలు అమ్మాయిలు వాణ్ణి చుట్టుముట్టి అందిన చోట్లల్లా కొట్టడం మొదలుపెట్టారు. నేను అందర్నీ ఆగమన్నాను. నీరవ్కి శిక్ష పడింది. నేను తలుచుకుంటే వీసీ దగ్గరికి వెళ్ళి వీణ్ణి రెస్టికేట్ చేయించగలను, లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వగలను. కానీ అలా చేస్తే వీడి లైఫ్ పాడవుతుంది. ఇప్పుడు తన తోటిగాళ్లే వేసిన ఈ శిక్ష వల్ల వీడు ఇక జన్మలో ఏ ఆడపిల్లని ఇలా అవమానపరచడు. ఆడపిల్లల్ని గౌరవించటం మొదలెడతాడు. దీంతో గుణపాఠం నేర్చుకున్నాడనే అనుకుంటున్నాను అన్నాను. రూహీ ప్లీజ్ నన్ను క్షమించు, ప్లీజ్ క్షమించానను రూహీ అంటూ వలవల ఏడవటం మొదలు పెట్టాడు నీరవ్. ఇదిగో చూడండి, హిందీ మూలం Neelam kulsreshta, తెలుగు అనువాదం R. శాంతసుందరి. ఈ కథ 2018 మార్చి భూమిక స్త్రీల మాసపత్రికలో ప్రచురింపబడినది. కథ విన్నారు కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ కథని తెలుగు పాఠకులకు అనువదించి ఇచ్చిన R. Shantasundari గారి పరిచయం గురించి విందాము. R. Shantasundari ప్రఖ్యాత రచయిత కొడవటిగంటి కుటుంబరావు గారి కుమార్తె. ఈమె భర్త R. Ganeswara Rao Delhi విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేశారు. శాంతసుందరి గారు తెలుగు, హిందీ భాషలో అనేక పుస్తకాలను అనువదించారు. సుమారు 76 పుస్తకాలను ప్రచురించారు. ప్రేమ్చంద్ జీవిత చరిత్ర ఇంట్లో ప్రేమ్చంద్ అనువదించి కేంద్ర సాహిత్య అకాడమీ సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు. ఈవిడ అనేక కథలను తెలుగులో అనువదించారు. మహాశ్వేతాదేవి ఉత్తమ కథలు, అసురుడు, అజేయన్, ఆనంద్ నీలకంఠం గారి రచనలు, ప్రేమ్చంద్ బాల సాహిత్యము, ఇంకా ఎన్నో పుస్తకాలను మనకి తెలుగువారికి అందించారు. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో ఉన్న అనేక రచనలను మన తెలుగువారికి అనువదించి ఇచ్చి ఆ సాహిత్యాన్ని మనకు దగ్గర చేశారు. కొడవటిగంటి కుటుంబరావు గారి చదువు నవలని పడాయి పేరుతో సాహిత్య అకాడమీ ప్రచురించింది. ఈ నవలను హిందీలోకి శాంతసుందరి గారు అనువదించారు. ఓల్గా గారి విముక్తను హిందీలోకి అనువదించారు. 2005 సంవత్సరంలో భారతీయ అనువాద పరిషత్ వారి గార్గి గుప్తా ద్వివాగీస్ అవార్డు అందుకున్నారు. శాంతసుందరి గారు కథ, కవిత్వం, నవల, నాటకం, వ్యాసాలు, ఆత్మకథ, వ్యక్తిత్వ వికాసం వంటి అన్ని ప్రక్రియలలో అనువాదాలు చేశారు. 2 తెలుగు సినిమాల స్క్రిప్టును హిందీ భాషలోకి అనువదించారు. ఇదండి శాంతసుందరి గారి పరిచయం క్లుప్తంగా. ఈ కథను చదివి వినిపించటానికి అనుమతినిచ్చిన గణేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ముఖ్యంగా స్త్రీలకి, ఆడపిల్లలకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి. ఇలాంటి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే. కథ విన్నందుకు ధన్యవాదాలు.